ఇవాళ ప్రజలకు ఇచ్చే ప్రతి పథకం జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్నగారి నుంచో వాళ్ళ తాతగారి నుంచో తీసుకొచ్చి మీకు ఇవ్వట్లా. మీరందరూ కప్పం కట్టి, మీరందరూ పన్నులు కట్టి, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్స్ అన్నీ తీసుకుని ఏదైనా పేరు పెట్టుకుని తిరుగుతున్నారు. కనీసం ప్రజలకి మినిమం డెవలప్మెంటు, మినిమం రిక్వైర్మెంట్ ఇవ్వట్లా. పథకాలు ఇతను ఇస్తున్నాడు కదా, చాలామంది అడిగారు మీరేం పథకాలు ఇస్తారు, మీరు ఎంతవరకు చేస్తారని. ఇతను ఇచ్చిన పథకాల కన్నా బెస్ట్ పథకాలు మేము ఇవ్వగలుగుతాం, ఇస్తాం. పేర్లు మారొచ్చేమో. మీకు ఒక విషయం చెప్తాం. బేసిక్గా ఏ ప్రభుత్వం అయినా సరే రూల్ ఏంటంటే మౌలిక సదుపాయాలు, సరైన రోడ్లు, మురుగునీటి పారుదల సదుపాయం, డ్రింకింగ్ వాటరు, తర్వాత ప్రజల ఆరోగ్యం, విద్య, వైద్యం, ఇవన్నీ ఫ్రీగా ఇచ్చి తీరాలి. అమ్మ ఒడిస్తున్నావు, నాన్న ఒడిస్తున్నావు, ఎందుకు ఇవ్వవు? ఇవ్వాలి, ఇచ్చి తీరాలి. నువ్వు కుటుంబం మొత్తానికి ఇస్తానని చెప్పి అధికారం రాగానే ఒక్కరికి ఇస్తాడా? భార్యాభర్తలిద్దరూ అరవై ఏళ్ళు దాటిన తర్వాత ఏదో నాకు పెన్షన్ డబ్బు వస్తుంది, నీకు ఒక మూడు వేలు రెండు వేలు, నాకు ఒక మూడు వేలు వస్తుంది, ఆరు వేలతోటి మనం గుట్టుగా బతుకుదాం, పిల్లలు మనకి సహాయం చేసినా చేయకపోయినా అన్న అని అనుకున్నటువంటి ఫ్యామిలీలో ఓహో మీ ఇద్దరు ఇద్దరికేమో ఒకరికి ఇస్తాం. ఇది ఎలా ఉంటుందంటే కండిషన్స్ అప్లై అని ఒక ఒక బుక్ ఉంటుంది అనమాట. అది ఎవరు చదవరు. ముందు ఇస్తాము, తర్వాత ఇగో ఈ దీని ప్రకారం మీకు కుదరదు. ఏమంటే కర్మగాలి ఒక రెండు యూనిట్లు కాలదా మనకి, ఒక మామూలుడికి రెండు యూనిట్లు కాలగానే నీకు ఈ పథకాలు వర్తించవు. సో ఇంత చేసి ఇతనిచ్చే పథకాలు ఏమీ లేవు. ఇస్తున్నాడు అంటే ఇస్తున్నట్టు పబ్లిసిటీ. ఇతను పథకాలకు ఇచ్చే డబ్బు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ కోటి రూపాయలు అయితే ఈ పథకాల గురించి అతను ఇచ్చుకునే పబ్లిసిటీ పది కోట్ల పబ్లిసిటీ ఇచ్చుకున్నాడు. మరి ఆ పది కోట్ల పబ్లిసిటీ కొంత జనాలకి ఏమయ్యా స్వామి అని మేము అంటున్నాం, కానీ అతనికి పబ్లిసిటీ కావాలి. ప్రతి ఇంటికి అతికేస్తాడు, జగనన్న మా భరోసా, ఏది ఏంటది మా నమ్మకం. ఇంతకన్నా దారుణంగా ఉండదు. జగన్మోహన్ రెడ్డి కన్నా మోసగించేవాడు ఎవడన్నా ఉంటాడా?